Hi viewers, welcome to Universaltalkies. Hero Ram Pothineni కెరీర్లో మరొక ఫెయిల్యూర్గా నిలిచింది ఆంధ్ర కింగ్ తాలూకా. ఈ సినిమా టైటిల్ పెట్టినప్పుడే కొంతమంది ఎందుకు పర్టికులర్గా ఒక ప్రాంతానికి సంబంధించిన టైటిల్ పెట్టారనే విమర్శలు వచ్చాయి. అయినా సరే వాళ్ళు ముందుకు వెళ్ళారు. అంటే టైటిల్ వల్ల ఒక సినిమా ఆడడం కానీ లేకపోతే ఫెయిల్ అవ్వడం కానీ జరుగుతుందని కాదు, కానీ అంటే అన్ని ప్రాంతాల వాళ్ళు చూడాల్సినటువంటి ఒక సినిమాకి పని కట్టుకొని ఆంధ్ర కింగ్ తాలూకా, పైగా ఇప్పుడు మళ్ళీ దాదాపుగా ఒక ఈ మూడు నాలుగు నెలల నుంచి అది ఆ బాలసుబ్రహ్మణ్యం విగ్రహానికి సంబంధించినటువంటి ఇష్యూ కావచ్చు, లేదా మరొకటి కావచ్చు, మళ్ళీ ఆంధ్ర తెలంగాణ అనే ఒక ఇది మొన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్ సంబంధించిన ప్రచారం సందర్భంగా జరిగిన ఇది కావచ్చు, ఇలాగా మళ్ళీ ఆ ఆంధ్ర తెలంగాణ అన్న ఒక ఇది బలంగా వినిపిస్తున్నప్పుడు ఆంధ్ర కింగ్ తాలూకా అనే సినిమాతో వచ్చినటువంటి రామ్ సినిమా బాక్స్ ఆఫీస్ ముందు బాగా డిసప్పాయింట్ చేసిందని ఫైనల్ రిపోర్ట్స్ చెబుతున్నాయి. అంటే మరి అలాగని ఆంధ్ర కింగ్ తాలూకా అంటే తెలంగాణలో లేదంటే ఇంకో చోట చూడలేదని చెప్పి అంటే మరి ఆంధ్రాలో చూసారా అంటే అక్కడ కూడా ఈ సినిమా అంతంత మాత్రంగానే ఏంది నడిచిందని చెప్పి మనకు తెలుస్తున్నాయి. ఏదేమైనా వరుసగా అంటే ఇస్మార్ట్ శంకర్ తర్వాత రామ్ నటి నటించిన సినిమాలు, ఈ బోయపాటితో చేసినటువంటి స్కంద సినిమా అసలు ఒక రేంజ్లో ఉంటుందని చెప్పి అనుకున్నారు, ఆ సినిమా ఆడలేదు. అలాగే వారియర్, రెడ్, ఇలాగ వరుసగా చేస్తున్న సినిమాలన్నీ కూడా డిసప్పాయింట్ చేస్తూ వచ్చాయి. ఇప్పుడు ఈ సినిమాతో కూడా అతనికి మరో డిసప్పాయింట్మెంట్ వచ్చింది. కాబట్టి ఇక ఇక నుంచైనా తన కథల ఎంపికలో సరైన జాగ్రత్తలు, అంటే అంటే డెఫినెట్గా ఒక హీరో సినిమా చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోకుండా చేయడం, లేదంటే ఏదో జస్ట్ ఒక లైన్ వినేసి సినిమా చేయడం అనేది జరగదు. డెఫినెట్గా దానికి రోజుల తరబడి చర్చలు ఉంటాయి. First version, second version, third version ఇలా రకరకాల వెర్షన్లో రెడీ చేసుకుంటారు, ఇవన్నీ చేస్తారు. అయినప్పటికీ కూడా ఇటువంటి ఫలితాలు వస్తున్నాయి కాబట్టి ఎందుకు అంటే తన కథల ఎంపికలో లేదంటే మరొక క్యారెక్టరైజేషన్ పరంగా కానీ ఎక్కడ తనకి వర్కౌట్ అవ్వట్లేదనే విషయంలో రామ్ జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే అతను ఇండస్ట్రీకి వచ్చి ట్వంటీ ఇయర్స్ పైన అయిపోతుంది. దేవదాస్ సినిమాతో అతని కెరీర్ స్టార్ట్ అయితే కెరీర్లో అతనికి దేవదాస్ బ్లాక్ బస్టర్ అయింది. తర్వాత రెడీ సినిమా హిలేరియస్, అంటే రెండో సినిమా జగడం డిసప్పాయింట్ చేసిన మూడో సినిమాగా వచ్చినటువంటి రెడీ విపరీతంగా ఎంటర్టైన్ చేసింది. తర్వాత కొన్ని విజయాలు ఉన్నాయి, పండగ చేసుకో కావచ్చు, నేను శైలజ, ఇస్మార్ట్ శంకర్, ఇలాగా ఒక ఏడెనిమిది విజయాలు ఉన్నాయి. అట్ the same time ఇప్పుడు వరుసగా పరాజయాలు కూడా వస్తున్నాయి. కాబట్టి అతను ఒక్కసారి తన కెరీర్ గురించి కొంచెం ఇది చేసుకొని ఆత్మావలోకనం లాంటిది చేసుకొని ఎందుకు ఇలా ఇటువంటి వరుసగా అంటే వరుసగా ఐదు ఆరు ఐదు ఐదు సినిమాలు ఫెయిల్ అవ్వడం అంటే దానివల్ల కూడా ఇప్పుడు ఉదాహరణకి ఆంధ్ర కింగ్ తాలూకా సినిమా ముందు నాలుగు సినిమాలు ఫెయిల్ అయ్యి ఉండడం వల్ల ఈ ఆంధ్ర కింగ్ తాలూకు సినిమా వసూళ్ళ మీద డెఫినెట్గా పడతాయి. అదే దీనికి ముందున్న సినిమాలు రెండు మూడు సూపర్ హిట్ అయ్యి ఉంటే, లేదంటే కనీసం ముందు సినిమా సూపర్ హిట్ అయ్యి ఉంటే ఈ సినిమాకి డెఫినెట్గా మంచి వసూళ్ళు వచ్చేవి. ఆ వసూళ్ళ వల్ల తర్వాత కొంచెం ఇదైనా కూడా హిట్ రేంజ్లోకి వెళ్ళిపోయేది. కానీ వరుసగా నాలుగైదు సినిమాలు ఫ్లాప్ అవ్వడం తర్వాత రావడం అనేది ఈ సినిమాకి ఒక మైనస్ అయింది. ఎందుకంటే ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాకి నిజానికి యునానిమస్గా మంచి రివ్యూస్ వచ్చాయి. ఏవో చిన్న అంటే మరీ సినిమాటిక్ లిబర్టీస్ తీసుకున్నారు అంటే ఒక హీరో దాదాపుగా తొంభై సినిమాల్లో యాక్ట్ చేసినటువంటి ఒక హీరో ఒక మూడు కోట్లు నాలుగు కోట్లు రీచ్ చేయలేని పరిస్థితులు ఎలాగ ఉంటాడు, ఈ ఇలాంటి లాజిక్స్ మిస్ అయినాయని చెప్పి కొన్ని విమర్శలు వచ్చినప్పటికీ హీరో రామ్ పర్ఫార్మెన్స్ గురించి కానీ సాంగ్స్ కానీ ఇవన్నీ ఓవరాల్గా చాలా బాగుంది. రామ్ కెరీర్లో చాలా చాలా సినిమాల తర్వాత చాలా సంవత్సరాల తర్వాత ఒక హిట్ పడిందని చెప్పి అందరూ డిక్లేర్ చేసి డిక్లేర్ చేశారు. రివ్యూస్ అన్నీ కూడా చాలా పాజిటివ్గా వచ్చాయి. అయినా సరే వాటి ప్రభావం వసూళ్ళ మీద లేకపోవడం విచారించదగ్గటువంటి విషయం. కాబట్టి రామ్ ఇకనైనా తన సినిమాలు చేసేటప్పుడు మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. రైటర్స్ ఒక రైటర్స్ని జాగ్రత్తగా కూర్చో ఇది చేసుకొని వాళ్ళతో డిస్కషన్స్ అవి చేసుకొని నెక్స్ట్ చేసే సినిమా గురించి మంచి కసరత్తు అది చేయ అంటే ఇప్పుడు ఇమీడియట్గా అయితే అతనికి అతని కెరీర్కి వచ్చినటువంటి ఇబ్బంది ఏం లేదు. అతనితో సినిమాలు చేయడానికి ఇంకా చాలామంది దర్శకులు నిర్మాతలు ఆసక్తి చూపిస్తున్నారు. ఇంకా అతనికి కొంత మార్కెట్ ఉంది. అయితే మరీ ఒక సినిమాకి దాదాపు అరవై డెబ్బై, ఇప్పుడు ఈ సినిమాకి డెబ్బై డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టారని చెప్పి అంటున్నారు. అంత భారీ ఖర్చుతో కాకుండా మామూలు సిని చేస్తే ఇప్పుడు ఉదాహరణకు ఒక ఇరవై కోట్లు ముప్పై కోట్లలో సినిమా చేస్తే ఆ సినిమా ఆ బడ్జెట్ ఈ శాటిలైట్ ఓటీటీ వగేరా వగేరా ద్వారానే వచ్చేసే అవకాశం ఉంటుంది. అప్పుడు ఆ ప్రొడ్యూసర్ హ్యాపీ, డిస్ట్రిబ్యూటర్లు ఎగ్జిబ్యూటర్లు అందరూ. ఎప్పుడైతే ఎక్కువ బడ్జెట్ అయిపోతుందో దాన్ని రాబట్టి ఇప్పుడు ఈ సినిమా అఖండ టూ విషయంలో కూడా అదే జరుగుతుంది. విపరీతంగా బడ్జె మార్కెట్ చేయడం వల్ల బిజినెస్ అవ్వడం వల్ల దాన్ని వసూలు చేస్తే కానీ దాన్ని హిట్గా డిక్లేర్ చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పుడు రామ్ విష కూడా తన సినిమాలు అంటే బడ్జెట్ పరిమితమైనటువంటి బడ్జెట్లో సినిమాలు చేయడమే దీనికి ఒక ఆహ్, బెస్ట్ సొల్యూషన్ అని చెప్పాలి. అంటే ఒక ప పది, పదిహేను కోట్లతో కూడా ఆహ్, మంచి సినిమాలు తీసే అవకాశం ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇప్పుడు 'కోర్టు' సినిమా చాలా తక్కువ బడ్జెట్‌లో చేశారు. ఆహ్, 'రాజు వెడ్స్ రాంబాయ్' బడ్జెట్ దా రెండు, రెండున్నర కోట్లలో తీశారని చెప్పి అంటున్నారు. ఆ సినిమా దాదాపుగా ఓ పాతిక, ముప్పై కోట్లు కలెక్ట్ చేసింది. అలాగే 'లిటిల్ హార్ట్స్' అనే సినిమా కూడా చాలా తక్కువ బడ్జెట్‌లో చేశారు. అది ఏకంగా ముప్పై కోట్లు పైగా కలెక్ట్ చేసింది. ఎవరు ఆహ్, స్టార్స్ అనేవాళ్ళు ఎవరు లేకుండా ఆహ్, చేసిన సినిమాలు ఇవి. అటువంటిది రామ్ లాంటి హీరో ఒక పది కోట్లు, పదిహేను కోట్లు, ఇరవై కోట్లు సినిమా చేస్తే డెఫినెట్‌గా అది సేఫ్ జోన్‌లోకి ఆటోమేటిక్‌గా వెళ్ళిపోద్ది. హీరోగా అతనికి మంచి ఇదే వస్తది. తర్వాత ఆ తరహా సినిమాలు చేయడం అంటే భారీ బడ్జెట్ తోటి తనే ఒక ఇరవై కోట్లు, పాతిక కోట్లు రెమ్యూనరేషన్ తీసుకొని సంవత్సరానికో, రెండు సంవత్సరాలకు ఒక సినిమా చేయడం కంటే తక్కువ బడ్జెట్‌లో ఒక ప ఐ పది కోట్లు, పదిహేను కోట్లు బడ్జెట్‌లో హ్యాపీగా అప్పట్లో హీరోలు కృష్ణ లేదంటే శోభన్ బాబు మన వీళ్ళందరూ చేసినట్టుగా హ్యాపీగా మన ఐద వాళ్ళలాగా మరీ పది సినిమాలు, పదిహేను, ఇరవై సినిమాలు చేయలేకపోయినా చేయకపోయినా హ్యాపీగా మూడు, నాలుగు సినిమాలు చేయొచ్చు. మూడు సినిమాలు అయితే మినిమమ్ చేయొచ్చు కదా! తక్కువ బ బడ్జెట్‌లో ఒక తన తన రెమ్యునరేషన్ ప్రాజెక్ట్‌కి భారం కాకుండా జాగ్రత్తలు తీసుకొని కంటెంట్ బేస్డ్ సినిమాలు చేయడం. యాక్షన్ ఓరియెంటెడ్ కాకుండా. అంటే ఇప్పుడు యాక్షన్ ఓరియెంటెడ్ సినిమాలు చేసినా కూడా జనాలు చూడట్లేదు కదా! ఇప్పుడు ఎంత భారీ యాక్షన్ పెట్టి, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి, ఎంత ఆహ్, సినిమా మీద తెర మీద ఎన్ని విధ్వంసాలు ఆహ్, సృష్టిస్తున్నా కూడా అంటే ఆహ్, ఫైటింగ్స్ పరంగా ఎంత చేస్తున్నా కూడా ఆడియన్స్ ముందుకు రావట్లేదు కదా చూడడానికి. కంటెంట్ ఓరియెంటెడ్ సినిమాలు చూడడానికి ఆడియన్స్ ఇష్టపడుతున్నారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ రామ్ తను చేసే సినిమాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని మనం కోరుకుందాం.